యాక్సెప్ట్ చేస్తారా లేదా? ఇప్పటి వరకు పాపులర్ అయ్యారు టెలివిజన్లో, కానీ 70 mm దగ్గరకు వచ్చేటప్పుడు కొంచెం అది రిస్క్ అవుతుంది. సో ఎట్లా ఆ క్యారెక్టర్ యాక్సెప్ట్ చేయడానికి వాళ్ళ కథ ఎలా చెప్పారు, మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
So
basically ఒక ఊరిలో రాణి అంటారు, బట్ మిమ్మల్ని రాజా అని ఎందుకన్నారో మాకు అర్థం కాలే.
So my character name is Rajakumari. And firstly నాకు కథ చెప్పలేదు వీళ్ళు. సో నాకు ఆల్రెడీ నేను వాళ్ళతో వర్క్ చేశాను ముందు, నితిన్, భరత్ అండ్ pradeep వీళ్ళందరూ they're very close to me ముందు. సో నాకు కథ చెప్పకుండా ఇట్లా ఫిలిం చేస్తున్నాము, what do you think అంటే I was like very excited. మా వాళ్ళే కదా ఫిలిం చేస్తున్నామని. I was like okay let's do it అని. సో షూట్ స్టార్ట్ అయ్యే 1 వీక్ ముందు అనుకుంటా, అప్పుడు నాకు నరేషన్ ఇచ్చి then look test చేసి ఇదంతా చేశారు. సో యా, నాకు ఆ డిఫరెన్స్ అంటే ఆ భయము అదంతా అంత అనిపించలేదు, because అందరూ మా వాళ్ళే కాబట్టి నాకు ఆ కంఫర్ట్ జోన్ కానీ, బేసిక్గా సెట్లో నేను ఒక్కదాన్నే అమ్మాయిని, చాలా బాగా చూసుకున్నాను నన్ను. సో ఆ భయం అదేం అనిపించలేదు.
అయితే హీరో ఎవరనేది ఫస్ట్ తెలుసా? కథ తెలియకుండా యాక్సెప్ట్ చేశారు?
Yeah, I know that they working for film with Pradeep garu. So yeah.
Pradeep garu, Pradeep garu.
Deepika ఇక్కడ Already
ఈ విట్టినెస్ అంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే అర్థమవుతుంది మాకు. యా.
సో మినపట్టు అమ్మకి చాలా ఇష్టము, అది నాకు తెలుసు.
అమ్మ కరెక్టేనా?
30 డేస్ తింటే కాదు.
అవునా? ఓ,
మమ్మీకి మినపట్టు ఇష్టం అని నాకు ఎలా తెలుసు అంటే, నాకు అస్సలు ఇష్టం లేని ఐటమ్ అదొకటే. మమ్మీకి చాలా ఇష్టమైన ఐటమ్ అది. అండ్ మాకంటే ఎక్కువ మా చుట్టుపక్కల వాళ్ళకి తెలుసు మినపట్టు గురించి.
ఎప్పుడైనా ఆయన
మా అమ్మ ప్లేట్లను తేగానే అటు వెళ్ళిపోయిన కిటికీలను డిస్క్ త్రోలకి అనేదాన్ని. వాళ్ళందరి మేడల మీద ఉండేవి అట్లు. వాళ్ళు చెప్పేవాళ్ళు, మీ ఇంట్లో అట్లు వండితే వండినారు, మా మేడలు క్లీన్ చేసుకోలేకపోతున్నాం, మీ అబ్బాయికి ఇంతకంటే పెట్టకండి అనేవాళ్ళు.
ఓకే ఓకే
సో మా కాలనీ అంతా తినేవాళ్ళు మా మినపట్లు.
ఓకే.
యా, అమ్మక ఒకసారి వేశాను, ఇంకెప్పుడు చేయొద్దన్నారు.
ఎప్పుడైనా మీరు వేసి పెట్టారా? ఓ,
ఆవిడ ఫేవరెట్ ఐటమ్.
స్టవ్ కలర్ అయిపోయింది అది.
స్టవ్ కలర్ అయిపోయింది. ఓకే. అమ్మ ఫేవరెట్ హీరో ఎవరు?
ఫేవరెట్ హీరో
మీ పేరే చెప్పుకుంటారు.
కాలేజ్ రోజుల్లో అమ్మ బుక్లో కమల్ హాసన్ గారు ఫోటో పెట్టుకునేవాళ్ళు అంట.
ఓకే.
చాలా బాగా ఇష్టం అమ్మ గారికి కమల్ హాసన్ గారు.
ఓ
సో ఆ జనరేషన్ ముందు చిన్నప్పుడు శోభన్ బాబు గారు, తర్వాత కాలేజ్ డేస్కి వచ్చాక మరో చరిత్ర,
ఓ,
12 టైమ్స్ చూసి.
12 టైమ్స్ మరో చరిత్ర ఆ టైంలో.
12 టైమ్స్.
యా. సో అది ఇప్పటికీ ఆ టాపిక్స్ మాట్లాడతారు కాబట్టి నాకు అది గుర్తుంది. ఫేవరెట్ హీరోస్ అయితే వీళ్ళు గుర్తు. ఇప్పుడు కరెంట్ జనరేషన్స్లో నాకు తెలిసి
పవన్ కళ్యాణ్.
కళ్యాణ్ గారి సినిమాలు బాగా చూస్తారు, అమ్మకి చాలా సరదా, ఇష్టం.
Wow wow.
yeah,
So అప్పటి నుంచి ఇప్పటిదాకా బాగా ఫాలో అయ్యారు మీరైతే. ఓకే. అయితే ఇప్పుడు మీరు ఇంత వండర్ఫుల్ అండ్ బ్యూటిఫుల్ జర్నీ చేశారు. మా particular proudest moment of your mom.
అంటే నాకు అంతగా తెలియదు. She'll be happy all the time. అంటే నన్ను స్క్రీన్ మీద చూసినా, అంటే ఆవిడకి అందరూ చప్పట్లు కొడితే she'll feel very happy.
అదే ఎప్పుడు ఏడిపిస్తూ ఉంటాను, పుత్రుడు జన్మించినప్పుడు కాదు సుమతి పుత్రోత్సాహం అని ఏడిపిస్తూ ఉంటా. But I think she's always happy.
అందరూ వాళ్ళ అబ్బాయిలాగా అనుకుంటూ ఉంటారు కదండీ.
But any one moment ఎప్పుడైనా షేర్ చేసుకున్నది?
యాహ్! చాలా.
ఎప్పుడు, ఏ సందర్భం అమ్మా?
అందరూ వాళ్ళ అబ్బాయి అనుకుంటారు. వాళ్ళ ఇంటి అబ్బాయి అనుకుంటారు. షోస్ అన్నీ చూసి.
అవును.
ఆళ్ళందరూ అంత హ్యాపీగా ఉండుంటే మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుందిగా.
నైస్.
హుహు.
నిజంగానే pradeep గారు అంటే ప్రతి
ఒక్కసారి నన్ను వాళ్ళ డ్యాడీని తీసుకెళ్ళాడు. నంది అవార్డ్ కూడా వచ్చింది.
అవును అవును, నంది అవార్డ్కి వెళ్ళి తీసుకున్నప్పుడు.
ఆ! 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 యెస్.
బ్యూటిఫుల్. అఫ్ కోర్స్ నాకు తెలుసు లెక్కలేనన్ని ఉండే ఉంటాయి ఇంత అద్భుతమైన జర్నీలో. సో ఎస్, డెఫినెట్గా pradeep గారు
ఇప్పుడు చేశారు. అందరూ టికెట్లు కొనుక్కుని చూడాలి. అందరికీ ఆల్ the best. నమస్తే.
thank you, thank you
Thank you, thank you.
ఇంకేమన్నా ఎక్స్‌పెక్ట్ చేసారా?
అమ్మా.
లేదు, అవేం ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా హ్యాపీ.
Thank you అమ్మా, thank you so much. ఇక్కడికి వచ్చి మీరు కూడా ఏమైనా చెప్పాలనుకుంటే సభాముఖంగా.